హలో ఫ్రెండ్స్, చాలామంది తక్కువ బడ్జెట్లో parking tiles అయితే చూపి అడుగుతున్నారండి. తక్కువ బడ్జెట్లో parking tiles తీసుకున్నామంటే మనము ఆ tiles క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. కాబట్టి తక్కువ బడ్జెట్ ఎంత తక్కువ పోతే అంత తక్కువగానే క్వాలిటీ కూడా ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే తక్కువ బడ్జెట్లో parking tiles కానీ అలాగే టూ బై ఫోర్ కానీ ఏవైనా సరే tiles తీసుకోవాలనుకునే వాళ్ళైతే తక్కువ బడ్జెట్లో తీసుకోవద్దండి. మీడియం రేట్ తీసుకోండి. మినిమం మూడు వందల పైన ఉండాలి బాక్స్ ఏదైనా సరే, parking tiles అయినా కానీ టూ బై ఫోర్ అయినా కానీ ఏదైనా సరే మినిమం రేట్ అనేది మూడు వందల పైన అంటే మనకి కొద్దిగా మంచిగానే ఉంటాయి. ఇంకా తక్కువ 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 అంటే తక్కువ రేటుకి వెళ్ళిపోయినారు అనుకోండి, tiles అనేవి బాగుండదు. ఎందుకు చెప్తున్నా అంటే రీసెంట్గా ఇంటి ఓనర్స్ అయితే వేరే చోట అయితే తెచ్చారు tiles, చాలా తక్కువ రేటు తెచ్చినారు. తక్కువ అంటే చాలా తక్కువ. పదహారు పదహారు parking tiles ఎంతమన్నా తెలుసా, దాదాపు రెండు వందల డెబ్బై రూపాయలు ఏమన్నాయంట. చాలా తక్కువ రేట్ అసలు, చాలా తక్కువ అంటే తక్కువ రేటు. అంత తక్కువ రేటు తెచ్చినారు కాబట్టి మేము ఆడ వర్క్ చేసేటప్పుడు కోసేటప్పుడు tiles మొత్తం పగిలిపోతున్నాయి, పెచ్చులు పెచ్చులు పగిలిపోతున్నాయి. ఎక్కడ చూసినా tiles అనేది పగిలిపోతున్నాయి. ఇది పగలలేదు అనకూడదు, ఒక రెండు ఇంచుల పీసు కానీ రాలేదు. ఆ లాస్ట్కి ఒక ఇంచు పీసు, రెండు ఇంచుల పీసు, మూడు ఇంచుల పీసు కూడా కోసేటప్పుడు పగిలిపోతున్నాయి. కాబట్టి నాణ్యత అనేది ఉండదు. మీరు తక్కువ రేట్లో తీసుకోవద్దండి, కొద్దిగా ఎక్కువ రేటు పెట్టి తీసుకోండి. మినిమం మూడు వందల రూపాయల పైనే తీసుకోండి. అంతకు మించి తక్కువ తీసుకున్నారు అనుకో ప్రాబ్లమ్సే, ఎందుకంటే పగిలిపోతాయి tiles అనేది. ఫిట్టింగ్ చేసేటప్పుడు పగిలిపోతాయి. అలాగే రేపు పొద్దున్న మీరు హెవీ వెహికల్స్, కారు కానీ ఇట్లా పెద్ద పెద్ద వెహికల్స్ తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా పగిలిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టి మంచి tiles తీసుకోండి, ఏం పర్లేదు. మంచి tiles తీసుకుంటేనే మనకి ఫ్యూచర్ బాగుంటుంది. లేదంటే ఒక సంవత్సరం ఆరు నెలలకి మళ్ళీ రిటర్న్ పని పగిలిపోతే tiles రిటర్న్ వర్క్ అవుతుంది. కాబట్టి అట్లా చేసుకోకూడదు అనుకుంటే దాదాపు మూడు వందల పైనే తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించినట్టు కూడా మీకు రేట్లు కూడా చెప్తాను, ఎంత పడతాయి అనేది రేట్లు కూడా మీకు క్లియర్గా చెప్తాను. కాబట్టి లాస్ట్ వరకు చూడండి, ఈ రేట్లు ఎంత పడతాయి అనేది మీకు కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రేట్లు అయితే డౌన్ అయినాయి అంటున్నారు చాలా మంది. డౌన్ అయితే ఏం కాలేదు, అదే రేట్లు నడుస్తున్నాయి. ఇంకా కొన్ని చోట్ల రేట్ ఎక్కువ ఇచ్చినారు, కాకుంటే కొన్ని షాపుల్లో డౌన్ అయినాయని చెప్తున్నారట. డౌన్ అయితే రేట్లు ఎక్కడా కాలేదు, ఒకే రేటే నడుస్తున్నాయి. మీకు ఇప్పుడు రెండు రకాల tiles చూపిస్తాను. ఈ రెండు రకాల టైల్స్లో పదహారు పదహారు చూపిస్తాను, వన్ బై వన్ చూపిస్తాను. ఇవి రేట్ ఎంత పడతాయి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను.
చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఆ రేట్లు అనేది మీరు కూడా తెలుసుకుంటారు. చాలామంది ఆ రేట్లు అనేది తక్కువ ఇస్తున్నారు అని చెప్తున్నారు. తక్కువ పొరపాటును పడి తక్కువ రేట్లకు ఇస్తున్నారని చెప్పి మీరైతే తీసుకోవద్దండి. ఇంటికాడికి వచ్చి tiles work చేసేటప్పుడు పగిలిపోతాయి కాబట్టి మేము చూపిద్దాం అనుకున్నాం, ఆల్రెడీగా చూపిద్దాం పగిలిపోయినట్టు అనుకున్నాం. కాకుంటే ఆ షాప్ అతనికి చెప్పినా నేను ఇట్లా ఇట్లా ఉన్నాయని కంప్లైంట్ పెట్టినాను. ఆయన నేను వీడియో చేస్తానంటే ఒప్పుకోలేదు, వద్దులైనా వ్యాపారం దెబ్బతింటుంది అంటున్నాడు. అందుకని నేను చెప్పి నేను వీడియో చేయడం లేదు, మీకు చూపించడం లేదు. ఆ tiles అనేది పగిలిపోయినట్టు. మీరు తక్కువ రేటు దొరుకుతుందని చెప్పి తెచ్చుకోవద్దండి. తక్కువ రేటు దొరికినట్టు తెచ్చుకున్నారనుకో బాధపడాల్సింది మీరే. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ తక్కువ రేటు అస్సలు తెచ్చుకోవద్దండి. తెచ్చుకున్నారనుకో ఆ తర్వాత మనమే బాధపడాలి. ఆ tiles అన్ని పగిలిపోతుంటే సమస్యలన్నీ వస్తుంటాయి. tiles వాళ్ళని అరుస్తుంటారు కొంతమంది, ఏందన్ని ఇట్లా పగల కొడుతున్నావు అని చెప్పి, వేస్ట్ ఎక్కువైపోతుందని చెప్పి. కాబట్టి వేస్టేజ్ ఎక్కువైతుంది కాబట్టి మీరు కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు మంచి tiles తీసుకోండి. తెచ్చుకొని వేసుకున్న తర్వాత మళ్ళీ పగలగొట్టుకోవాలంటే చాలా బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ tiles అయితే చూపిస్తున్న రేట్ ఎంత పడుతుంది ఇది చూడండి. ఇది దగ్గర దగ్గర నాలుగు వందల రూపాయలు పడుతుంది బాక్స్. బాక్స్కి ఐదు పీసులు ఉంటాయి, నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది కూడా అంతే నాలుగు వందలు పడుతుంది. ఈ షాప్ వచ్చి అనంతపూర్ సుభహాన్ టైల్స్ షోరూమ్ అండి. ఇది ఈ సుభాన్ టైల్స్ షోరూంలో చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. కాబట్టి ఈ tiles బాగుంటాయి, మీరు తీసుకొని ఎక్కడ వాడినా కూడా పగిలే ఛాన్సెస్ అయితే ఉండవు. ఇది చూడండి, ఇది దాదాపు మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఇక్కడ రెండు కనిపిస్తున్న రెండు అంతే. ఇది వచ్చి నాలుగు వందల చిల్లర పడుతుందండి, నాలుగు వందల పది రూపాయలు అట్లా పడుతుంది. ఇది అంటే కంపెనీని బట్టి మనకి వేరే అయితే అంటుంటారు రేట్లు అంతే. ఇక్కడ వన్ బై వన్ కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది పద పదహారు పదహారే జిగ్జాగ్ టైపు. ఇది వచ్చి మూడు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, సెక్స్ టైప్ డబ్బులు డబ్బులు. ఇది వచ్చి మూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. అలాగే ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఇది ఫ్లవర్ టైపు, ఇది కూడా అంతే నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది చాలా మంది వాడుతున్నారు ఈ ఫ్లవర్ టైప్ అనేది డిజైన్. అలాగే ఇది కూడా చాలా మంది వాడుతున్నారు, బిస్కెట్ల టైప్ అంటారు ఇవి. ఇవి కూడా చాలా మంది వాడుతున్నారు. ఇది వచ్చి దగ్గర దగ్గర నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఇది ఎక్కువ వాడుతున్నారు ఎవరు చూసినా. ఇది కూడా అంతే నాలుగు వందల చిల్లర పడుతుంది.
చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది టైల్ ప్రీమియంగా ఉందా లేదా అనేది. ఇది కూడా అంతే, ఇది కూడా నాలుగు వందల రూపాయలు పడుతుంది బాక్స్. ఇక్కడ వన్ బై వన్ కూడా ఉంటాయి, ఇంకా చాలా వన్ బై వన్ tiles కూడా ఉంటాయి. ఇది పదహారు పదహారే. ఇది జిగ్జాగ్ టైపు బాగుంది. ఇది కూడా త్రీ డి మోడల్ వస్తుంది అండి. ఇది తడక టైప్ అంటారు, త్రీ డి మోడల్ అంటారు, జిగ్జాగ్ అంటారు. ఇది కూడా అంతే, మూడు వందల ఎనభై రూపాయలు పడుతుందండి. ఇది ఫ్లవర్ మోడల్. అలాగే ఇది చూడండి, ఇది కూడా అంతే, నాలుగు వందల రూపాయలు పడుతుంది. డిజైన్ మాత్రం బాగుంది. ఇది చాలా మంది వాడుతున్నారు. నేను కూడా మూడు నాలుగు చోట్ల వేసినాను వర్క్ ఇది. దాంట్లోనే ఇది కొద్దిగా డార్క్ కలర్, ఇంతకుముందు చూపిస్తాను కదా, దాంట్లోనే ఇది కొద్దిగా డార్క్ కలర్. ఇదంతే సేమ్ రేటే, నాలుగు వందల రూపాయలు పడుతుంది. అలాగే ఇది చూడండి, ఇది ఫ్లవర్ మోడల్, ఇది రీసెంట్ రీసెంట్గా వచ్చింది ఇది. దీంట్లోనే మూడో రకం ఫ్లవర్ వచ్చింది ఇది. ఇది మూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. అలాగే ప్లెయిన్ మోడల్ అండి ఇది. అప్పుడు చూపించినది ఇప్పుడు చూపించినది ప్లెయిన్ మోడల్ ఇది. ఇది అంతే నాలుగు వందల రూపాయలు పడుతుంది. వన్ బై వన్ అంటారు ఇది. అలాగే ఇది చూడండి, ఇది కూడా అంతే నాలుగు వందల రూపాయలు పడుతుంది. అంటే పీస్ క్వాలిటీని బట్టి మనకి ఆ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడైతే ప్రతి ఒక్కటి బాగున్నాయి, పర్లే, ఈ దీని రేట్ తగ్గట్టుగా బాగున్నాయి. నేను కూడా వన్ అండ్ చాలా చోట్ల వేస్టేజ్ అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు చూడండి, ఈ వన్ బై వన్ ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఎనిమిది పీసులు ఉంటాయి, ఎనిమిది అడుగులు వస్తుంది బాక్స్కి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఉంటాయి ఇవి కూడా. దానికన్నా ఇవి ఇవే బాగున్నాయి నన్ను అడిగితే. డిజైన్ బాగా కనిపిస్తుంది. ఏమంటే జైంట్లు ఎక్కువ ఉంటుందని చెప్పి చాలా మంది వాడరు. కాకుంటే ఇవే ఇప్పుడు ఆ రేట్ తక్కువ, క్వాలిటీ బాగుంటాయి, డిజైన్లు బాగుంటాయి, ప్రతి ఒక్కటి బాగుంటాయి ఇవి. కాబట్టి ఎప్పుడైనా వాడాలనుకుంటే ఇవి తీసుకోండి, మీకు రేట్ తక్కువ ఉంటాయి, tiles కూడా ఎక్కువ వస్తాయి. ఎనిమిది అడుగులు వస్తుంది, దానికి ఎంత ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు వస్తుంది, రేట్ తగ్గిపోతుంది.